Audio Jungle.
ఒకసారి.
కాంగ్రెస్ ప్రభుత్వం. అయినా కూడా మేము వెనక్కి తగ్గకుండా అరవై అరవై ఎనిమిది డెబ్బై నాలుగులో సమ్మెలు చేసి కార్మికులకు అన్ని రకాల తీసుకురావడం జరిగింది. అలాగే తొంభై మూడు నుంచి అనేక రకాలైన రీస్ట్రక్చరింగ్లు తీసుకొచ్చాం. మరి కార్మికుల పదోన్నతి కలగటం జరిగింది. అలాగే రైల్వేల్లో ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి రిస్క్ అలవెన్స్ తీసుకురావడం జరిగింది. అలాగే డ్రెస్ అలవెన్స్ తీసుకురావడం జరిగింది. పిల్లలకి చదువుల కోసం ఎడ్యుకేషన్ అలవెన్స్ తీసుకురావడం కూడా జరిగింది. ఈ మధ్యనే మరి నో పెన్షన్ స్కీమ్ అని రెండు వేల నాలుగులో వాజ్పేయి గారు ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చిన ఎన్పిఎస్ని మరి పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం కంటిన్యూ చేసింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పది సంవత్సరాల పాటు మరి మోడీ గారి ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేసింది. దాని మీద అన్ని సంఘాలని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని అందరినీ కలిపి joint front for restoration of old pension scheme కింద మరి న్యూఢిల్లీలో అందరినీ కలిపి ఏకం చేసి రామ్లీలా మైదానంలో ఐదు లక్షల మందితో బ్రహ్మాండమైన ప్రదర్శన చేసిన తర్వాత మోడీ గారు దాని మీద ఒక కమిటీ వేయడం జరిగింది ఫైనాన్స్ సెక్రటరీతో. ఆ ఫైనాన్స్ సెక్రటరీ కమిటీలో చర్చల తర్వాత మళ్ళీ గ్యారంటీడ్ పెన్షన్ యూపీఎస్ అని పేరు పెట్టి గ్యారంటీడ్ పెన్షన్ ఇవ్వటం ఉంది. ఇందులో కూడా చాలా లోపాలు ఉన్నాయి. అయినా కూడా ముందుగా మా కోరిక రిటైర్ అయిన ఎంప్లాయీకి పెన్షన్ రావాలనే కోరికను ఇందులో తీసుకోవడం జరిగింది. మా కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో టెన్ పర్సెంట్, ఆ కంట్రిబ్యూషన్ మళ్ళీ వెనక్కి వచ్చే విధంగా మళ్ళీ ఆందోళన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటే తప్పితే టోటల్ పెన్షన్ లేదు, ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ లేదు అనేది ఇందులో క్లాజ్ ఉంది. దాన్ని తీసేసి ఇరవై సంవత్సరాలు చేయాలి. ఎందుకంటే పాత పెన్షన్ విధానంలో ఇరవై సంవత్సరాలు ఉంది, దాన్ని కూడా తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. అలాగే ఇందులో ఫ్యామిలీ పెన్షన్ వచ్చింది, అయితే పిల్లలకి పెన్షన్ రాలేదు, సెకండరీ ఫ్యామిలీ పెన్షన్, దాన్ని కూడా మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఇదే కాకుండా ఎయిత్ పే కమిషన్ రావాలి, ఎయిత్ పే కమిషన్ కూడా మేము కృషి చేస్తాం. అనేక విషయాలు కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్నాయి. మరి రైల్వే బడ్జెట్ పోయిన తర్వాత రైల్వేల్లో ఉద్యోగుల కొరత ఎక్కువైపోయింది.
ఇటు లోకో పైలట్లు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేస్తున్నారు. ఇటు ట్రాక్మెన్ మనుషులు లేకపోవడం మూలాన అతి విపరీతమైన పని భారాన్ని మరి బాధపడుతున్నారు. అలాగే ఓవర్ హెడ్ లైన్లో ఉన్న టీఆర్డీ స్టాఫ్కి మనుషులు లేకపోవడం మూలాన ఇరవై ఐదు ఇరవై ఐదు రెండు వేల ఐదు వందల కిలో వాట్స్ మీద పనిచేసే వాళ్ళు మరి ప్రమాదాల భరితం అవటం కూడా జరుగుతుంది. వీటన్నిటికీ మూలం ఏంటంటే అన్ఎంప్లాయిడ్ యూత్కి మరి మనం ఎంప్లాయ్మెంట్ కల్పించడం. ఈ దేశంలో మానిటైజేషన్ పాలసీ పెట్టి, ఈ దేశంలో ప్రైవేటైజేషన్ పాలసీ పెట్టి మరి గుత్త పెట్టుబడిదారి వర్గాలకి మరి న్యాయం చేయటం తప్పితే కార్మికులకి నిరుద్యోగులకి న్యాయం చేసే ప్రభుత్వాలు రాలేదు. అయితే ప్రభుత్వాలు రానంత మాత్రాన కార్మిక వర్గం చేతులు ముడుచుకుని కూర్చోదు, పోరాటం చేస్తుంది. తప్పకుండా పోరాటం చేసి మా వాళ్ళకి ఈ రెండు మూడు నాలుగు రోజుల నుంచి నేను తిరుగుతున్నాను, మొత్తం వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని కూడా మాకు తెలిసిన లోకల్గా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి లోకల్ లెవెల్లో. అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతంలో సౌత్ కోస్ట్ రైల్వే రావాలి. పది సంవత్సరాల క్రితం అనౌన్స్ చేశారు. మరి పది సంవత్సరాల క్రితం అనౌన్స్ చేసి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టిన సౌత్ కోస్ట్ రైల్వే రాకపోవడానికి కారణం ఏంటి? దానికి భూములు మొక్క చూపుతున్నారు. మరి అంతకుముందు స్వతంత్రం వచ్చిన తర్వాత సదర్న్ రైల్వే పెట్టారు, రైల్వే బోర్డు అన్ని జాతీయం చేసిన తర్వాత భూ బిల్డింగ్లు కట్టల. వెస్ట్రన్ రైల్వే బాంబేలో పెట్టారు, భూములు తీసుకోలేదు, బిల్డింగ్లు కట్టల. ఆ తర్వాత అరవై ఆరులో సౌత్ సెంట్రల్ రైల్వే పెట్టారు, భూములు తీసుకోలేదు, బిల్డింగ్లు నాలుగు సంవత్సరాల తర్వాత కట్టారు. భువనేశ్వర్లో ఈస్ట్ కోస్ట్ రైల్వే పెట్టారు, మరి నాలుగు సంవత్సరాల తర్వాత భువనేశ్వర్లో బిల్డింగ్లు కట్టారు. బిల్డింగ్లకి రైల్వే జోన్కి ఏమిటి సంబంధం? బిల్డింగ్లు లేకుండా ఎందుకు పెట్టలేరు? ఇవాళ వాల్టేర్ డివిజన్ లేదు. వాళ్ళు ఇచ్చిన ప్రణాళికలో వంద సంవత్సరాలు చరిత్ర కలిగిన వాల్టేర్ డివిజన్ని రద్దు చేశారు. రద్దు చేసి రాయగఢ్ డివిజన్ ఒరిస్సాకు లాభం జరిగేట్టుగా రాయగఢ్లో ఒక డివిజన్ పెట్టి ఉన్న ఎంప్లాయీస్ అంతా రాయగఢ మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మూలాన మిగిలేది ఒక తొమ్మిది వేల మందో పదివేల మందో విశాఖపట్నంలో మిగులుతారు. వాళ్ళని తీసుకొచ్చి విజయవాడ డివిజన్లో కలుపుతున్నారు. ఆ బిల్డింగ్లు ఇరవై ఐదు ఎకరాల్లో ఉన్న వైజాగ్లో ఉన్న బిల్డింగ్ని నిరుపయోగం. మరి ఆ బిల్డింగ్లో జిఎం ఆఫీస్ పెట్టుకోవచ్చు. ఆ బిల్డింగ్లో ఈ పదివేల మంది ఎవరైతే సర్ప్లస్ అయ్యారో రాయగఢ్ డివిజన్ పెట్టడం వలన వాళ్ళని అందులో అపాయింట్ చేసుకోవచ్చు. ఇన్ని చెప్పినా కూడా మరి అప్పట్లో జగన్ గారి ప్రభుత్వం వెళ్ళలేదు. ఇప్పుడు అదృష్టవశాత్తు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అభివృద్ధి కారకుడు నాకు తెలుసు. నేను హైదరాబాద్లో ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాను. నాకు రామారావు గారి దగ్గర నుంచి నాకు పరిచయం ఉంది. మరి ముప్పై ఏళ్ళ నుంచి అక్కడ ఉండటం మూలాన ఆయన అభివృద్ధి ఎలా చేస్తాడో కూడా మాకు నమ్మకం ఉంది. అందులో ఈరోజు మెయిన్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద మనం దృష్టి పెట్టినప్పుడు మెయిన్గా మనకి రవాణా, సరుకు రవాణా మెయిన్. మనకి నాలుగు పోర్ట్లు ఉన్నాయి. విశాఖపట్నం పోర్టు, గంగవరం పోర్టు, కృష్ణ